హాయ్ అండి. మా bendakaya charu చాలా సింపుల్‌గా, టేస్టీగా తయారు చేయడం ఎలానో నేర్చుకుందాం. So, let's start our video. Gas వెలిగించండి. తర్వాత పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసుకోండి. తర్వాత కావాల్సిన తాలింపు దినుసులు వేసుకోండి. వెంటనే వెల్లుల్లిపాయలు, మిర్చి, కరివేపాకు అన్నీ వేసేయండి. కొంచెం ఆరెంజ్ కలర్‌లో అంటే గోల్డ్ కలర్‌కి వచ్చిన తర్వాత కొంచెం అల్లము, పసుపు వేసి కలుపుకోండి. అల్లము, పసుపు ఒకేసారి వేయడం వల్ల ఏంటంటే అది అల్లము మనకి అడుగంటకుండా ఉంటుంది. తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత బెండకాయలు వేసి కొంచెం దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోండి. దానివల్ల ఎక్కువ త్వరగా bendakaya అనేది మంచిగా ఉడుకుతుంది. బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి మగ్గనివ్వండి. తర్వాత మంచిగా కొంచెం ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని కడిగి పెట్టుకోండి. వాష్ చేసి నానబెట్టి పెట్టుకోండి. కొంచెం మగ్గిన తర్వాత బెండకాయలు అందులో మధ్యలో కొంచెం గ్యాప్ చేసేసి టమాటా కట్ చేసిన టమాటా వేసుకోండి. అలా అయితే బాగా ఉడుకుతుంది. కొంచెం సాల్ట్ వేసి కొంచెం తిప్పేసి మళ్ళీ మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉంచండి. ఇలా మగ్గి కనిపిస్తుంది మనకి. తర్వాత కొంచెం కారం, తగినంత కారం వేసుకోండి. ఒక 5 to 10 minutes ఉండనివ్వండి. తర్వాత చూడండి ఇలా వస్తుంది మనకి ఫ్లేవర్. ఓకే, బాగా తిప్పేసేయండి. తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అందులో పిండేసేయండి. తర్వాత మనకి ఎన్ని కావాలో అంత తగినంత వాటర్ పోసుకోండి. బాగా మిక్స్ చేసి ఇప్పుడు కూడా మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తక్కువగా ఉంది అనిపిస్తే మీకు తగినంత యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక 5 to 10 minutes మరిగిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది. బాగా మరిగిన తర్వాత ధనియా పౌడర్ వేయండి. ఇప్పుడు మనకి ఒకటి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందని చెప్పాను కదా! సో అదేంటి అంటే మనకి ఇంగువ అండి. ఇంగువ పౌడర్ దొరుకుతుంది. సో అది కొంచెం మనం ఒక చిటికెడు వేసుకుంటే charu టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసి మంచిగా కొత్తిమీర వేసుకోండి పైన. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా టేస్టీ అయిన సింపుల్ రెసిపీ bendakaya charu అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినే.